Warangal GWMC అధికారుల నిర్వాకం చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ నూతన రాజముద్రను ఇంకా అధికారికంగా ప్రకటించకముందే బ్యానర్లలో పెట్టారు అధికారులు. GWMC ప్రధాన కార్యాలయం ఎదుట ఎల్ఆర్ఎస్ హెల్ప్ డెస్క్ కోసం ఏర్పాటు చేసిన బ్యానర్లలో నూతన రాజముద్రను ఏర్పాటు చేశారు. స్థానికులు గమనించి అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో హుటాహుటిన ఫ్లెక్సీను తొలగించారు. ఈ వ్యవహారంపై మాజీ మంత్రి KTR ఎక్స్ వేదికగా స్పందించారు. ఇది అధికారిక నిర్ణయమా లేక అనధికార నిర్లక్ష్యమా అంటూ KTR ప్రశ్నించారు. అసలు ఏం జరుగుతుందో కనీసం మీకైనా తెలుసా అంటూ విమర్శించారు. వరంగల్ GWMC అధికారుల నిర్వాకం వెలుగు చూసింది. ఇంకా ఆమోదించని తెలంగాణ రాజముద్రతో బ్యానర్లు అక్కడ వెలిసిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అధికారుల తీరు చూసి నివ్వెరపోయారు జనం. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కేకే సిద్ధంగా ఉన్నారు. కేకే.
ఎస్ బలరాం, మహానగరపాలక సంస్థ వరంగల్ మహానగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట వెలిసినటువంటి ఫ్లెక్సీ వివాదాస్పదం అవుతుంది. అయితే జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి అధికారుల నిర్వాహం అటు సామాన్యుల్లోనూ తీవ్ర చర్చనీయాంశం అవుతే ఇప్పుడు రాజకీయ దుమారం కూడా రేగుతుంది. మొత్తం అటు అంటే ఆ ప్రభుత్వానికి తెలియకుండా అధికారులు తెలంగాణ రాష్ట్ర రాజముద్ర లోపల మార్పులు చేసి ఫ్లెక్సీ జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి ప్రధాన గేట్ ముందు ఉంచడం అనేటువంటిది ఇటు తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. రాజకీయ వర్గాల్లో కావచ్చు, అటు సామాన్య ప్రజలు మాత్రం జీడబ్ల్యూఎంసీకి సంబంధించిన అధికారుల తీరును తీవ్రంగా నిరసిస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ అధికారిక రాజముద్రలో మార్పులు చేసి మొత్తం దాన్నంతా కూడా గేటుకు కట్టడం అంటే ఈ మార్పులు అనేటువంటి ఎవరు చేశారు, ఏ రకంగా చేశారు, ఎవరి అనుమతితోటి ఇక్కడ జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి ప్రధాన గేట్ ముందు కట్టారనేటువంటి చర్చ ఇప్పుడు ప్రజల్లో విస్తృతంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఫ్లెక్సీ ఎప్పుడైతే వివాదం నెలకొందో ఫ్లెక్సీకి రాజకీయ వివాదం అటు సామాన్యుల్లో చర్చ జరగడంతో జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి అధికారులు వెంటనే తేరుకున్నటువంటి ఈ సిచ్యువేషన్ ఉంది. వాళ్ళంతా కూడా అంటే నిన్న ఎప్పుడైతే జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎల్ఆర్ఎస్కి సంబంధించినటువంటి హెల్ప్ డెస్క్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. ఆ హెల్ప్ డెస్క్కి సంబంధించి హెల్ప్ చేయడం కోసం ఈ డెస్క్కు సంబంధించి జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి ఫోటోతో పాటు అధికారిక రాజముద్ర ఏదైతే ఉందో తెలంగాణ అధికారిక రాజముద్ర లోపల మార్పులు చేస్తూ అందులో కాకతీయ కళాతోరణం కావచ్చు, చార్మినార్ కావచ్చు, ఇవన్నీ లేకుండా మొత్తం ఆ ఫ్లెక్సీని కట్టడం అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి సామాన్య జనం దాన్ని ఆ ఫ్లెక్సీని పరీక్షగా చూసిన తర్వాత జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే ఉన్నతాధికారులు అక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి అధికారులు స్పందించి ఆ ఫ్లెక్సీని తొలగించడం జరిగింది. తొలగించినప్పటికీ కూడా ఇది అధికారికంగా ఉన్నటువంటి అధికారిక కార్యాలయం పైన ఎట్లా ఈ రకమైనటువంటి ఫ్లెక్సీ పెడతారనేటువంటిది ప్రజలు ఒకంత నిలదీసేటువంటి ప్రయత్నం చేశారు. ఎవరికి జరిగి తెలిసింది, ఏ రకమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఉన్నదనేటువంటి చర్చ జరగడం అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా నిలదీయడంతో మొత్తం ఆ అధికారులు వెంటనే తేరుకొని ఆ ఫ్లెక్సీని తొలగించినప్పటికీ కూడా కనీసం తెలంగాణ రాజముద్ర అనేటువంటి ఆలోచన కూడా లేకుండా మొత్తం అధికార వర్గాలు అనేటువంటి ఈ రకంగా ఏ రకంగా నిర్ణయాలు తీసుకుంటారు, ఎంతో గాలివాటం నిర్ణయాలతోటి ఏ రకంగా పెడతారనేటువంటి ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివైపు వరంగల్లో ఈ రకమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి క్రమం లోపలనే బీఆర్ఎస్కు సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి KTR, సిరిసిల్ల ఎమ్మెల్యే KTR తీవ్రంగా స్పందించారు. ఎక్స్ వేదికగా ఆయన ప్రభుత్వాన్ని, అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పైన కొన్ని ప్రశ్నల వర్షం అయితే కురిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇది అధికారిక నిర్ణయమా లేక అనధికారిక నిర్ణయమా, ఏం జరుగుతోంది అసలు అక్కడ, కనీసం మీకైనా తెలుసా సిఎస్ గారు అని చెప్పి ఆయన తన ట్వీట్లో ప్రశ్నించడం అనేటువంటి జరిగింది. తెలంగాణ అస్తిత్వ చిహ్నాలైనటువంటి కాకతీయ కళాతోరణం కావచ్చు, చార్మినార్లతోటి ఇలాంటి వెకిలి వేషాలు వేయడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఆయన ట్వీట్ లోపల ఎక్స్ వేదికగా ప్రశ్నించడం అనేది జరిగింది. కాకతీయ కళాతోరణం అదేవిధంగా చార్మినార్లో ఉన్నటువంటి రాజముద్రతో కూడినటువంటి గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్లో కార్యాలయం లేదు ఎదుట ఇది ఏర్పాటు చేయడం అనేటువంటిది దేనికి సంకేతం, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి సంకేతం ఇస్తున్నారనేటువంటి ఒక క్వశ్చన్ అయితే లేవదీశారు. ఈ రకంగా అటు అధికార వర్గాల్లోనూ ఇటు సామాన్య ప్రజల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ ఈ రకమైనటువంటి వివాదాస్పదమైన నిర్ణయం ఏ మలుపు తీసుకుంటుందో అనేటువంటి ఒక చర్చ వరంగల్లో జరుగుతోంది.
కేకే అంటే మీరు GWMC అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేశారా? ఈ ఫ్లెక్సీకి సంబంధించి ఆ రాజముద్ర ముద్రించడానికి సంబంధించి అధికారులు ఎటువంటి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు?
ఎల్ఆర్ఎస్కు సంబంధించి ప్రభుత్వం ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకొని దీనంతా కూడా క్లియర్ చేయాలనేటువంటి ఒక డెసిషన్, పాలసీ డెసిషన్ ప్రభుత్వం తీసుకుంది. ఈ మేరకు ఇన్ఛార్జ్ మంత్రి, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు, జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి అధికారులకు ఒక దిశానిర్దేశం చేయడంతో దాని మీద ఎక్సర్సైజ్ చేసేటువంటి ప్రక్రియ నడుపుతుంది. ఆ దాని క్రమం లోపలనే జీడబ్ల్యూఎంసీ కమిషనర్ స్థాయి అధికారులు మొత్తం కింది స్థాయి అధికారులకు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయాలి, ప్రజలకి ఒక అవగాహన కల్పించాలనేటువంటి నిర్ణయం తీసుకొని కింది స్థాయి అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసేటువంటి క్రమం లోపల ఫ్లెక్సీ ముద్రించేటువంటి క్రమం లోపల తెలంగాణ అధికారిక రాజముద్ర ఏదైతే ఉందో అందులో కాకతీయ కళాతోరణం ఉంది, చార్మినార్ ఉంది, ఇవన్నిటితో కూడినటువంటి రాజముద్రని అందులో ఆ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలో ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ ఆ పై స్థాయి అధికారులు కనీసం పర్యవేక్షణ లేకపోవడం, కింది స్థాయి అధికారులకు కనీస అవగాహన లేకపోవడం, అంటే ఇంత ముందుకు అక్కడే వాళ్ళ చేతిలో అందుబాటులో ఉన్నటువంటి అసలు వాళ్ళ సిస్టంలోకి కావచ్చు, వాళ్ళు తయారు చేసేటువంటి అధికారికమైనటువంటి ఆఫీస్ సిస్టంలోకి ఈ రాజముద్ర ఎలా వచ్చింది, కనీసం పెట్టే ముందు అది చూసుకోకుండా క్రాస్ చెక్ చేసుకోకుండా పెట్టడం అనేటువంటిది జరిగింది.
Okay,
అంటే మొత్తం జీడబ్ల్యూఎంసీకి సంబంధించినటువంటి కమిషనర్ నుంచి మొదలుకుంటే ఈ ఫ్లెక్సీ ఎగ్జిక్యూట్ చేసినటువంటి సిబ్బంది వరకు కూడా నిండు నిర్లక్ష్యం కనపడుతుంది.
right,
ప్రభుత్వ ప్రమేయము, ప్రభుత్వ అధికారుల ఆదేశాలను కనీసం అర్థం చేసుకోకుండా పర్యవేక్షణ అనేటువంటి గాలికి వదిలేశారు జీడబ్ల్యూఎంసీ అధికారులు అనేటువంటి ఈ ఫ్లెక్సీ ఏర్పాటు వివాదం అనేటువంటి స్పష్టం చేస్తోంది.
thank you KK.